ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పదహారవ తేదీ నుండి మార్చి ఇరవై రెండవ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం ఈ రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం ప్రారంభంలో మీ జీవితంలో అన్ని రకాల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వారం ప్రారంభం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు వినోద కార్యకలాపాలకి డబ్బు ఖర్చు చేస్తారు. వ్యాపారంలో ప్రయోగాలు చేయడానికి మీకు అవకాశాలు లభిస్తాయి. మీరు తొందరపడి పని చేయడానికి ప్రయత్నిస్తారు. విలాసం మరియు సౌకర్యాలు పెరుగుతాయి. మీరు ఆనందం మరియు విలాస సాధనాల కోసం డబ్బు ఖర్చు చేస్తారు. మీరు సృజనాత్మక కార్యకలాపాల్లో బిజీగా ఉంటారు. మీరు మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. మీరు మీ చదువులో బాగా రాణించవచ్చు. మీరు మతపరమైన కార్యకలాపాలపై ప్రత్యేక ఆసక్తి చూపుతారు. మీరు కార్యాలయంలోని ప్రతి ఒక్కరితో స్నేహపూర్వక సంబంధాలని పెంచుకోవచ్చు. అలాగే కొత్త బట్టలు మరియు ఆభరణాల కోసం మీరు చాలా డబ్బు ఖర్చు చేయవచ్చు. మీకు కుటుంబ సభ్యులతో సైద్ధాంతిక విభేదాలు ఉండవచ్చు. ఆర్థిక పరిస్థితిలో పెద్ద అసమతుల్యత ఉండవచ్చు. వృద్ధుల ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. మీరు గాయపడవచ్చు. మీ జీవన శైలి కొంచెం అస్తవ్యస్తంగా ఉండవచ్చు. కోపంగా ఉండడం ద్వారా వ్యక్తిగత సంబంధాలని పాడు చేసుకోకండి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే గురువారం నాడు హనుమంతుని పూజించండి. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్దెనిమిది ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.